గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ నుంచి మేము సిద్ధం చేసిన కార్డ్స్ చూపించాం. ఈ కొత్త కార్డ్స్ ఇవి ఈ విధంగా క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి. సో ఇవి దీనికి వీల్ ఆల్సో have, పైకి చూపించాలా? ATM card same same ఈ కార్డే ఉంటుంది. దీనికి మీకు QR code ఉంటుందండి, అది సేఫ్టీ ఫీచర్. సో ఈ కార్డు మనం కొత్తగా లాంచ్ చేయబోతున్నాం త్వరలోనే. ముఖ్యమంత్రి గారి సలహాలతోటి దానికి ఒక సిస్టమేటిక్ విధానంలో చేస్తాం. Yes, we'll replace, it's called the rice card. అదేవిధంగా చేంజ్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి, డిలీషన్స్ కానివ్వండి, స్ప్లిట్టింగ్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, ఆ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. మిత్రులారా, మరి ఈ వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు. ఇది అందరికీ అవసరమై. మన ఏపీ గవర్నమెంట్లో ఎవరైతే ఉన్నారో, అది కూడా బిలో పావర్టీ లైన్ ఎవరైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారో వారందరికీ ఈ వీడియో అవసరమే. ఎందుకంటే ఇది మనకి కొత్తగా రాబోయే రైస్ కార్డ్స్ గురించి, అది కూడా స్మార్ట్ కార్డ్ రాబోతుంది మిత్రులారా. కాబట్టి ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి మిత్రులారా. ఇన్ కేస్ మీలో ఎవరైనా నా యొక్క ఛానల్లో ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే దయతో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు లైక్ చేయండి, కామెంట్ చేయండి మిత్రులారా. కాబట్టి నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది మీరు అలా చేయడం ద్వారా. మిత్రులారా, let's get into video. మిత్రులారా, మనం చూసినట్లయితే మనకి మన ఏపీ గవర్నమెంట్ వారు మనకి నూతనంగా ఒక రైస్ కార్డ్స్ అనేవి మనకి సప్లై చేయబోతున్నారు, అది కూడా ఒక స్మార్ట్ కార్డ్ రూపంలో. కాబట్టి మీకు క్లియర్ గా ఈ వీడియో ద్వారా రైస్ కార్డ్స్ ఏమైనా కరెక్షన్ చేసుకోవచ్చా, కరెక్షన్ చేసుకుంటే ఎలా కరెక్షన్ చేసుకోవాలి, దానికి సంబంధించిన ఫామ్స్ ఉన్నాయా, కాబట్టి మీకు పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను మిత్రులారా. కాబట్టి ఎవరు స్కిప్ చేయదాకా చూడండి మిత్రులారా. ఇక్కడ మనం చూసినట్లయితే మనకి రైస్ కార్డ్ అనేది ఎటువంటి గడువు అనేది లేదు. కాబట్టి ఎవరైనా కొత్త వారైనా పాత వారైనా, లేదంటే ఇప్పుడు దాకా మీకు రైస్ కార్డ్ లేకపోతే మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్, లైక్ ఒకవేళ రేషన్ కార్డు ఏమైనా మీది డీయాక్టివేట్ అయిపోతే కొత్తగా మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు. మరి ఆ పాత ప్రూఫ్స్ అనేవి తీసుకెళ్ళాలి. దాంతోపాటు మీకు ఇంట్లో వాళ్ళున్న ఎవరిని యాడ్ చేయాలో దాంట్లో వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మన అడ్రస్ ప్రూఫ్ అనేది చూపించాల్సి ఉంటుంది వాళ్ళకి. కాబట్టి మిత్రులారా, మనం క్లియర్గా మనం చూసినట్లయితే రేషన్ కార్డుకి అనేది ఎటువంటి లాస్ట్ డేట్ అనేది లేదు, ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. ఇంచుమించు మనకి చాలా వరకు తొందరలోనే అందరికీ స్మార్ట్ కార్డ్స్ అనేవి జారీ కాబోతున్నాయి. తొందరలోనే మనకి ఆగస్టు ఫస్ట్ వారంలోనే మనకి ఈ యొక్క న్యూ స్మార్ట్ కార్డ్స్ అనేవి రాబోతున్నాయి మిత్రులారా. తర్వాత చూసినట్లయితే మరి కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ are పెండ్లి ఫోటో are ఆహ్వాన పత్రిక ఇలాంటి ఏవి అవసరం లేదు. జస్ట్ మీరు మీ యొక్క ఆధార్ దాంతోపాటు మీ ఫొటోస్ తీసుకున్నట్లయితే వాళ్ళు మీకు వెంటనే ఆన్లైన్లో అప్లై చేసి మీకు రైస్ కార్డ్స్ అనేవి అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంచుమించు ఒక వారం 10 రోజుల్లోనే మీకు అది వెరిఫికేషన్ అయ్యి మీకు కార్డు కూడా ఇస్తారు మిత్రులారా. కాబట్టి మిత్రులారా, ఇది సమాచారం. తర్వాత మనం చూస్తున్నట్లయితే ఇది మనకి కార్డు అనేది ఇలా డిస్ప్లే రాబోతుంది. ఇది స్మార్ట్ కార్డ్, అంటే లైక్ మన చేతిలో ఉంటుంది కదా అందరికీ లైసెన్స్ కార్డులు లేదా ఏటీఎం కార్డులు లాగా, అలా సేమ్ పీవీసీ కార్డు రూపంలో మనకి గవర్నమెంట్ వారు ఈ నూతనమైన కార్డు జారీ చేయబోతున్నారు. ఈ కార్డులో మనకి ఇలా సమాచారం ఉండబోతుంది మిత్రులారా. ఇలా చూసుకున్నట్లయితే ఇలా రైస్ కార్డ్ అని చెప్పి మనం ఆ బియ్యం కార్డు రకం ఏంటి, నంబరు, అలా కుటుంబ పెద్ద పేరు, ఆ యొక్క వయస్సు, వాళ్ళ జెండరు, అలాగే ఎంతమంది సభ్యులు ఉన్నారు, నెక్స్ట్ ఆ యొక్క దుకాణం ఎక్కడ ఉంది, మనకి ఈ యొక్క షాప్ అనేది ఎక్కడ ఉంది, ఏ అడ్రస్ అని చూపిస్తుంది. బ్యాక్ సైడ్ మనకి క్లియర్ గా ఎంతమంది సభ్యులు ఉన్నారో వారి పేర్లతో పాటు డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ యొక్క జెండర్, దాంతోపాటు రిలేషన్. కాబట్టి మిత్రులారా, ఇలాంటి కార్డు మనకు తొందరలో రాబోతుంది మిత్రులారా. ఇన్ కేస్ మీ కార్డులో మీకు ఆల్రెడీ కార్డు ఉండి కార్డులో ఏమైనా కరెక్షన్ చేయాలనుకుంటే కూడా ఇప్పుడే చేయండి. ఎందుకంటే మళ్ళీ కొత్తగా కార్డులు ఇష్యూ అయ్యాక మళ్ళీ మీరు కరెక్షన్ చేస్తే కొత్త కార్డులు రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీ యాజ్ పర్ ఆధార్ ప్రకారం లేదా చదువుకున్న వారైతే యాజ్ పర్ మీ సర్టిఫికేట్ల ప్రకారం ఏమైనా నేమ్స్ లో మిస్టేక్స్ ఉన్నా, లేదా డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్స్ ఉన్నా, రిలేషన్ లో మిస్టేక్స్ ఉన్నా, జెండర్ లో మిస్టేక్స్ ఉన్నా, ఇటువంటి ఏ మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్న గ్రామ, వార్డు సచివాలయకు వెళ్ళినట్లయితే వాళ్ళు వెంటనే మీకు ఆన్లైన్ లో అప్డేట్ చేసి మీకు డేటా అనేది గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మీకు స్మార్ట్ కార్డ్ రాకముందే ఈ ప్రాసెస్ చేసుకున్నట్లయితే మీకు డేటా అప్డేట్ అయ్యి మీకు న్యూ కార్డ్స్ అనేది వాళ్ళు ఇచ్చి మీకు ఇస్తారు మిత్రులారా. కాబట్టి ఇది మనకి కార్డు యొక్క ప్రివ్యూ. తర్వాత చూసినట్లయితే మిత్రులారా, మనకి ఇక్కడ అప్డేట్ చూసుకుందాం మిత్రులారా. మీకు ముందు చెప్పినట్లుగానే కొత్తగా పెళ్ళైన వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదని చెప్పి మరొకసారి గవర్నమెంట్ చెప్పింది. కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా మరి మీ యొక్క రైస్ కార్డ్ సరెండర్ చేయాలనుకుంటే, అంటే ఇన్ కేస్ మీ ఫ్యామిలీలో ఎవరికైనా నూతనంగా గవర్నమెంట్ జాబ్ వచ్చున్నా, లేదంటే ఏదైనా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే మీకు రేషన్ కార్డ్ అవసరం లేదు, రైస్ కార్డ్ అవసరం లేదంటే మీరు వాలంటరీగా స్వచ్ఛందంగా అనేది మీరు గవర్నమెంట్కి సబ్మిట్ చేయొచ్చు. కాబట్టి మీరు సరెండర్ చేయొచ్చు. దాని ద్వారా మిగతా వారికి కొంచెం గవర్నమెంట్ కొంచెం భారం తగ్గుతుంది, అలాగే మిగతా వారికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా గమనించండి. తర్వాత ఇన్ కేస్ ఒకవేళ మీరు ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతే మీరు దాన్ని డిలీషన్ చేయించుకోవచ్చు. అలా చేయించుకున్నట్లయితే మీకు వేరే రాష్ట్రంలో కూడా అక్కడ కొత్తగా అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. మరి ఇది సమాచారం. తర్వాత మీకు చూసినట్లయితే మరొకసారి చూపిస్తున్నాను క్లియర్ గా, ఇది మనకి కార్డ్ యొక్క ఫ్రంట్ ప్రివ్యూ ఎలా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మనకి లెఫ్ట్ సైడ్ ఇలాగా ఆ కుటుంబ పెద్ద ఫోటో లేదా గ్రూప్ ఫోటో రావచ్చు. మాక్సిమం కుటుంబ పెద్ద ఫోటో మాత్రం వస్తుంది. కింద మనకి క్యూఆర్ కోడ్ వస్తుంది. కాబట్టి క్యూఆర్ కోడ్ మనం స్కాన్ చేసినట్లయితే పూర్తి సమాచారం మనకు దాంట్లో కనబడుతుంది. కాబట్టి ఇది పూర్తి సమాచారం మిత్రులారా. మన కార్డు అనేది ఎలా కనబడుతుంది. తర్వాత చూసినట్లు చాలా మంది అడుగుతున్నారు, మా యొక్క రేషన్ కార్డులో మిస్టేక్స్ ఉన్నాయి, మా పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, మా సర్‌నేమ్‌లో మిస్టేక్స్ ఉన్నాయి, లేదా మా ఆధార్ నంబర్ మిస్టేక్ ఉంది. ఇలా ఏ మిస్టేక్స్ ఉన్నా కూడా మీకు ఈ ఫార్మ్ అనేది ఈ వీడియో కింద పీడీఎఫ్ రూపంలో మీకు అందిస్తాను. కాబట్టి మీరు డౌన్‌లోడ్ చేసుకొని, అది ప్రింట్ తీసుకొని, అది ఫిల్ చేసి, దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేసి, మీ యొక్క సచివాలయం సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు వెంటనే మీకు ఆన్‌లైన్‌లో అప్డేట్ చేసి మీకు ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి పంపిస్తారు. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే వాళ్ళు వెరిఫై చేసి మీకు నూతన కార్డ్ అనేది కూడా మీకు ఇవ్వబడుతుంది మిత్రులారా. కాబట్టి ఎవరికైనా మీకు రైస్ కార్డులో ఆర్ రేషన్ కార్డులో మిస్టేక్స్ ఉంటే వెంటనే మీరు చేంజ్ చేసుకోండి. మంచి అవకాశం, మళ్ళీ మళ్ళీ మీకు రాకపోవచ్చు ఇటువంటి అవకాశం మిత్రులారా. ఎటువంటి కరెక్షన్స్ ఉన్నా మీరు చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత చూసినట్లయితే ఈ యొక్క ఫామ్ ఏంటంటే రైస్ కార్డులో సభ్యుల చేర్పు కొరకు దరఖాస్తు. ఇన్ కేస్ చాలా మంది కొన్ని ఏళ్ల బట్టి పుట్టిన పిల్లల్ని యాడ్ చేసుకోలేదు, మరి పెద్దవారు అయిపోయినా యాడ్ చేసుకోలేదు. కాబట్టి మిత్రులారా, ఈ రైస్ కార్డ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. బిలో పావర్టీ లైన్ చెప్పడానికి ఇంపార్టెంట్. దాంతో పాటు ప్రభుత్వ పథకాలు ఏమి రావాలని కూడా ఫ్యూచర్ లో కంపల్సరీ రైస్ కార్డ్ కంపల్సరీ చేయబోతున్నారు. కాబట్టి మిత్రులారా, అందరూ కూడా ఈ రైస్ కార్డుకి అప్లై చేసుకోండి. ఇన్ కేస్ మీ ఇంట్లో ఎవరైనా చదువుతున్న పిల్లలు యాడ్ కాకపోతే వాళ్ళు కూడా యాడ్ చేసుకోండి. వాళ్ళు యాడ్ చేసుకుంటే ప్రభుత్వం ద్వారా వచ్చే ఫీ రీయింబర్స్మెంట్ అలాగే స్కాలర్షిప్స్ ఎటువంటి అయినా కూడా మీకు ప్రభుత్వం ద్వారా అందుతాయి మిత్రులారా. కాబట్టి ఈ ఫామ్ కూడా మీకు కింద యాడ్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత చూసినట్లయితే ఇన్ కేస్ మీకు కార్డులోంచి ఎవరైనా తొలగించాలనుకుంటే తొలగించుకోవచ్చు. లైక్ ఎవరన్నా ఫ్యామిలీ డివైడ్ అయిపోతే డివైడ్ చేసుకోవచ్చు, లేదా ఎవరన్నా ఎక్స్పైర్ అయితే వాళ్ళని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా ఇవి ఏ విధంగా అయినా మీకు ఒకవేళ ఆ కార్డు డివైడ్ అవ్వాలనుకుంటే మాత్రం మీరు డివైడ్ చేసుకోవచ్చు. దానికి కూడా ఒక ఫామ్ ఉంది. ఇది కూడా సేమ్ ప్రాసెస్, మీరు ఫిల్ చేసి నీట్గా సబ్మిట్ చేయొచ్చు. దానికి సరైన ప్రూఫ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా సేమ్ ఫామ్ మిత్రులారా, రైస్ కార్డు విభజన కొరకు. కాబట్టి మీరు దీన్ని కూడా మీరు సబ్మిట్ చేసుకోవచ్చు మిత్రులారా. మరి ఇది సమాచారం మిత్రులారా. కాబట్టి ఇటువంటి పూర్తి సమాచారం మీకు అందించినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి అనేక మంది ఎన్నో డౌట్స్ తో ఉన్నారు. కాబట్టి ఇన్ కేస్ మీకు ఇంకా రైస్ కార్డ్ గురించి ఏమైనా డౌట్లు ఉంటే వెంటనే ఈ వీడియో కింద మీరు మీకు డౌట్స్ ని ఎక్స్ప్రెస్ చేయండి, పూర్తి సమాచారం అందిస్తారు మిత్రులారా. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.